ॐ सहनाववतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। దేశ ప్రజలందరికీ గురు పౌర్ణిమ శుభాకాంక్షలు. సహనావతు సహ, ఇవాళ గురు పౌర్ణిమ మహోత్సవం. గురు పౌర్ణిమ, గురు మీద భక్తితోటి, గురువు అంటే మనకి ఏదైనా మన జీవితంలో నేర్పించే వాళ్ళు, మంచి నేర్పించే వాళ్ళు, టీచర్లు, గురువులు. అలాగే ఎవరైనా మనకు మంచి నేర్పిస్తున్నారు, మంచి చూపిస్తున్నారు అంటే వాళ్ళు గురువులు, ఎవరైనా కావచ్చు వాళ్ళు. ఇప్పుడు నేను ఉచ్చరించిన మంత్రం ఏదైతే ఉందో అది గురు శిష్యుల మంత్రం. సహనావతు సహనౌ భునక్తు, భగవంతుడా, మేమందరము గురు శిష్యులంతా మీ ఆధారంగా జీవిస్తున్నాం. మా విద్విషావహై అన్నాం, లాస్ట్ వర్డ్. మా ఇద్దరి మధ్య ద్వేషభావన ఉండకుండా చూడు దేవా. గురు శిష్యుల మధ్య ఏ రోజైతే గురు శిష్యుల మధ్య ద్వేషభావన వస్తుందో ఆ రోజు మన అభివృద్ధి కుంటుపడుతుంది. ఎగ్జాంపుల్, టీచర్ పట్ల ఒక స్టూడెంట్ ద్వేషభావనతో ఉన్నాడు. టీచర్ కొడతాడు, తిడతాడు, సరిగా చదవకపోతే ఏదో అంటాడు. దానికి స్టూడెంట్ గురువు పట్ల ద్వేషభావన ఉంటే కుదురుతుందా? నేను చూసుకుంటా, వాడు నన్ను తిట్టాడు, ఇటువంటి విషయాలు, ఒకవేళ ఇటువంటి మాటలు స్టూడెంట్ నోట వస్తే, స్టూడెంట్ మనసులో ఇటువంటి ద్వేషభావన వస్తే దాంట్లో నష్టపోయేది స్టూడెంట్. గురువు చెప్పేది ఏది చెప్పినా వాని మెదడుకి ఎక్కదు. ఏ రోజైతే శిష్యునికి గురువు పట్ల ద్వేషభావన వస్తుందో ఆ రోజు ఆ శిష్యుని డెవలప్‌మెంట్ ఆగిపోతుంది. ఆ శిష్యుడు అతని జీవితంలో అస్సలు పొడుకాడు అని అర్థం చేసుకోవాలి. అందుకే ఏ టీచర్ పట్లైనా ఎవరైనా మనకు మంచి చెప్తున్నారు అంటే వాళ్ళ పట్ల సంపూర్ణ సమర్పణ భావం, unconditional surrender is important, definitely compulsory for everyone. ఒకవేళ మన జీవితంలో ఏదైనా మనం సాధించాలి అనుకుంటే గురువు చెప్పింది ఏది చెప్పినా, కొట్టినా, తిట్టినా ఆయన చెప్పేదాని పట్ల సమర్పణ భావం ఉండాలి కంపల్సరీ. అది మన పిల్లలకు మనం నేర్పించాలి. స్కూల్లో టీచర్ని తిట్టొద్దు, టీచర్ని ఏమనొద్దు, ద్వేషభావన ఉండొద్దు అని చెప్పాలి. ఇది తల్లిదండ్రుల కర్తవ్యం. కానీ ఈ మధ్య చాలామంది స్కూళ్ళ మీద పోయి గొడవలు చేస్తున్నారు. నా కొడుకుని తిట్టావంట, నా కొడుకుని ఇలా అన్నావంట. అరే, ఆయన తిడుతున్నాడు, కొడుతున్నాడు ఒక గురువు అంటే ఎందుకోసం? మీ పిల్లలు మంచిగా చదువుకోవాలనే కదా. అది గుర్తుపెట్టుకోవాలి. తల్లిదండ్రులు కూడా గురువులే. ఒకవేళ తల్లిదండ్రులు కూడా మనల్ని ఏమైనా అంటున్నారంటే అది మన కోసమే. అది గుర్తుపెట్టుకొని మనం టీచర్ల పట్ల, గురువుల పట్ల సమర్పణ భావంతో ఉండి మన జీవితంలో ఇంకా ఉన్నతిని సాధిద్దాం. జై గురుదేవ్.